స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, నేలకొండపల్లి ధర్మశాస్తావే శరణమయ్యప్ప. శ్రీ శబరి ధర్మశాస్త్ర సేవా సమితి నేలకొండపల్లి వారి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి వారి ఆలయము ప్రధాన ఆలయముగా మరికొన్ని ఉప ఆలయాలు కూడా అంగరంగ వైభవోపేతంగా భక్తుల యొక్క సహాయ సహకారాలతో నిర్మించడం జరుగుతూ ఉంది. ఈ ఆలయంలో ప్రధానమైన ఏకశిలా పదినెట్టాంబడిని మన దేవాలయం వద్దకు తీసుకువచ్చి ఇక్కడ అమర్చడం జరిగింది. ఈ ఏకశిలా పదినెట్టాంబడిని 18 మెట్ల కింద చెక్కి ఈ యొక్క చాలా విశేషంగా శబరిమల వెళ్ళలేని భక్తులు చాలామంది కూడా ఈ ఏకశిల ఎక్కి స్వామిని దర్శించుకున్న స్వామి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు వాళ్ళందరిపైన కూడా సంపూర్ణంగా ఉంటాయి. ఈ శిల ఇక్కడ ఎలా తయారవ్వడానికి ఏదన్నా కానివ్వండి సుమారుగా 25 లక్షల రూపాయలు వ్యయమవుతుంది. అలాగే ప్రధానంగా ఈ దేవాలయము సుమారుగా 2,70,00,000 పైచిలుకు ఇప్పటి వరకు కూడా సుమారుగా ఖర్చు అయింది. ఏదైనా కానీ ఖర్చు అంతా కూడా మన అకౌంట్స్ రూపంలో త్వరితగతిన మన ముందుకు అన్నీ కూడా రానున్నాయి. ఈ దేవాలయము కేవలము సేవా దృక్పథముతో, సేవా తాత్పర్యముతో ఇక్కడ పనులనేవి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మన నేలకొండపల్లి గ్రామంలో శ్రీ శబరి ధర్మశాస్త్ర సేవా సమితి ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాల నుంచి కూడా నవంబర్ 17 నుండి డిసెంబర్ 27 వరకు ప్రతినిత్యము 41 రోజుల పాటు కూడా స్వాములకి, సర్వదీక్షాపరులకి, వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదము, అలాగే స్వామి వారికి విశేషంగా లక్ష్మీ గణపతి వారి హోమము కూడా ఒక మండలం కాలం పాటు, అలాగే అయ్యప్ప స్వామి వారు రాజాదిరాజుడు, రాజాకుమారుడు కనుక స్వామివారికి ఎక్కడా లేని విధంగా శబరిమలలో ఏ విధంగా అయితే చేస్తారో మన నేలకొండపల్లి గ్రామంలో కూడా నిర్మాణం జరుగుతున్న అయ్యప్ప స్వామి దేవాలయం వద్ద దర్బార్ సేవ అనే కార్యక్రమం కూడా చాలా విశేషంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ 3 కార్యక్రమాలకే ఈ 40 రోజుల్లో సుమారుగా 18 నుంచి 19 లక్షల రూపాయల వరకు కూడా ఖర్చు అవుతూ ఉంది. మనం ఇంత దేవాలయం నిర్మాణం జరుగుతున్నప్పటికీ కూడా అవి ఏ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఏవి కూడా ఆపకుండా వాటి దాతలను వాటికే తీసుకొచ్చి మన దేవాలయానికి కూడా దాతలను తీసుకొచ్చి ఈ విధంగా మనము దేవాలయం నిర్మాణం చేయడం మనం చూస్తూనే ఉన్నాము. మనం అందరము కూడా దేవాలయము ప్రతిష్ఠ ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని చాలామంది మనుషుల్లోనూ అలాగే మదుల్లోనూ అదొక విశేషమైనటువంటి ప్రశ్న. ఆ ప్రశ్నకి స్వామివారే అతి త్వరలో సమాధానం చెబుతారు. మనము అడిగేటప్పుడు మనం దేవాలయానికి ఎంత చేశాము, మనం దేవాలయానికి మనం పర్సనల్గా ఎంత ఇచ్చాము, బయట భక్తుల దగ్గర నుంచి ఎంత సేకరణ చేసి గుడికి సహకరించాము అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ఇదంతా కూడా స్వామి మీద ఉన్నటువంటి భక్తి చింతనతో దేశ విదేశాల్లో ఉన్న భక్తులు, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి భక్తులు అందరూ కూడా సహకరించమట్టే ఈ దేవాలయము ఈ స్థితి వరకు కూడా వచ్చింది. మనము పుట్టి పెరిగి నివసించేటువంటి గ్రామంలో అయ్యప్ప స్వామి వారు, సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారు మన గ్రామంలో ఈ దేవాలయంలోనికి స్వామివారి అతి త్వరలోనే ప్రతిష్టకి సిద్ధమవుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సేవా దృక్పథముతో, సేవా తాత్పర్యముతో, స్వామి మీద ఉన్నటువంటి భక్తి చింతనతో అందరూ కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ ఉన్నాము. మరీ విశేషంగా లాస్ట్ ఇయర్ డిసెంబర్లో స్వామివారిని పంచలోహాల్ని కరగబెట్టి ఇక్కడే పోయటము మీరు అందరూ చూస్తూనే ఉన్నారు, చూసి ఉన్నారు. అంత ఎక్కడా లేని విధంగా మన గ్రామంలోనే స్వామివారు అలా తయారవ్వాలని స్వామివారు అనుకున్నారు కాబట్టి తయారయ్యారు. స్వామివారు కూడా రెడీగా ఉన్నారు. ఇక మనందరము కూడా త్వరితగతిన దేవాలయ నిర్మాణానికి విరాళాలు సేకరించి త్వరితగతిన దేవాలయాన్ని ప్రతిష్ఠ అయ్యేలాగా మనందరము కూడా సంకల్పించుకుని ఈ దేవాలయ నిర్మాణంలో అందరము భాగమవుదాము. మరీ విశేషంగా శబరిమలలో ఒక వంశపారంపర్యంగా స్వామివారికి విశేషంగా ప్రధాన అర్చకులుగా కొంతమంది వ్యవహరిస్తూ ఉన్నారు. వారిలో కంఠారరు మహేష్ మోహనర్ తంత్రి గారు ప్రజెంట్ ఆయనే తంత్రిగా అక్కడ శబరిమలలో వ్యవహారాలు చూసుకుంటూ ఉన్నారు. వారి చేతుల మీదుగానే మన స్వామివారిని ప్రతిష్ఠ చేయాలి అని సంకల్పం చేయడమైనది. అది కూడా తంత్రి గారికి వివరించడం జరిగింది. వారు కూడా మీరు ఒక ముహూర్తాలు పెట్టుకురండి, మేము దాన్ని చూసి మాకు వీలున్న టైంలో మేము కూడా చెప్తామని చెప్పడం జరిగింది. దానికి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఎందుకంటే ప్రతినిత్యము కూడా వారి చేతుల మీదుగానే శబరిమలలో ఉన్నటువంటి సాక్షాత్ అయ్యప్ప స్వామి వారికి ప్రధాన పూజలు, ప్రధాన అర్చనలు జరుగుతూ ఉంటాయి. అలాంటి వారి చేతుల మీదుగా మన దేవాలయం ప్రతిష్ఠ జరిగితే ఇది ఒక దేవాలయమే కాక ఒక మానసిక వైద్యశాల. చాలా మంది కూడా మనసు బాగోనప్పుడు ఇలాంటి దేవాలయాలకు వచ్చి ప్రశాంతంగా కూర్చుంటూ ఉంటారు. అలాంటి సమయాల్లో వాళ్ళ మనసుకి బలం అనేది మరింతగా చేరేలాగా, వారి మనశ్శాంతికి ఏమాత్రము హాని కలగకుండా ఇంకా మనసు ప్రశాంతంగా ఉండేలాగా ఇక్కడ పాజిటివ్ ఎనర్జీస్ కావాలంటే అలాంటి వారు కొంతవారు అనుష్ఠానమైనటువంటి శక్తిని మన స్వామివారికి దారబోసినప్పుడు విశేషమైన శక్తి ఆపాదించుకుని ఇక్కడ పాజిటివ్ వైబ్స్ అనేవి ఇక్కడ మన దేవాలయం వద్ద స్థిరంగా ఎప్పటికీ ఉండిపోయేలాగా వారు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధన రూపేణా, వస్తు రూపేణా, మాట రూపేణా సహాయ సహకారాలు అందించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చెప్పేది ఏంటంటే, మనం క్వశ్చన్ చేసేటప్పుడు దేవాలయానికి మనం ఏం చేసాము అనేది ప్రతి ఒక్కరు ఆలోచించుకుని దేవాలయాన్ని క్వశ్చన్ చేయండి. స్వామి శరణమయ్యప్ప.